సైడ్ వన్నా సైడ్ వన్నా అన్నా ఎదురంగంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామ, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. కేకలు రావాలా మరి, విజిల్స్ రావాలా మరి, కేరింతలు కొట్టాలా? పెద్ద శివకాంతారెడ్డి గారు కాంగ్రెస్ వారు బయలుదేరి రావాలా? రైట్ శివనా. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బొజ్జ విద్యా రెడ్డి గారు రూపవారి పల్లవారి జత పోటీలో ఉన్నా యాభై వేల రూపాయల కట్ట కట్ట రేపల్లె వారి కట్ట. తెలంగాణలో రేపల్లె అంటే పందాలు ఫేమస్. ఇప్పుడు మా కడప జిల్లాలో కూడా రేపల్లె ఫేమస్ కావాలి వచ్చే సంవత్సరం నుంచి కూడా మరి. ఆహా ఆహా కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్ కేరింతలు కొట్టాలా? నిలబెట్టు వాళ్ళు ఇద్దరు పోతారంటే. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కట్టుబడి రోలు మేడం గారి జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెనుక మంచి కాంపిటీషన్ చెప్పండి మరి. నంద్యాల విష్ణుమూర్తి రెడ్డి గారి జతండి విద్య.
రాజకీయ రణరంగమే రౌండ్ రౌండ్ కుమారా. యాభై వేల రూపాయల కట్ట కోసం మరి పోరాటము. రాజకీయంలో రసవత్వం ఏ విధంగా ఉంటుందో, ఐపీఎల్ ట్రోఫీ కోసం ఏ విధంగా పోటీ పడతాయో, నాలుగేళ్లకు ఒకసారి వరల్డ్ కప్ కోసం ఏ విధంగా పోటీ పడతారు, ఏక రైతు సంబరాల్లో మొట్టమొదటి బహుమతి కోసం కూడా అదే ఆరాటం, అదే పోరాటం. మెజార్టీ పెరుగుతాంది రౌండ్ రౌండ్ కుమారి. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ మరి waiting for twenty twenty nine election. పదిహేడు రౌండ్లు మరి రెండు వేల రూపాయలు ప్రోత్సాహం. బీజీఆర్ బుల్స్ అధినేత బుచ్చిగాళ్ళ సంటన్న కుమారులైనటువంటి గంగాధర్ రాజా బ్రదర్స్ వారు రెండు వేల రూపాయలు మరి విద్య ఆశామాష కాదు, యాభై వేల రూపాయలు సాధిస్తామో లేదో అపక భగవంతుడి నమ్మకం. రెండు వేల రూపాయలు కోట్లోపల మరి. ఆహా కేకలు రావాలా జనాల్లో స్పందన విజిల్స్. ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ మరి పోరాటం చేయాలా? యాభై వేల రూపాయల కట్ట సాధించాలంటే మరి ఆశామాష కాదు. ఎందుకు మంచి మహానుభావుడు ఉన్నారు మరి నంద్యాల విష్ణువర్ధన్ అన్నా ఏంటో మంచి కొండ తీసుకొస్తాడు పక్కన ఆ తొమ్మిది అప్ప చెప్పుకోకుండా నువ్వు కొండ తీసుకొస్తున్నా పక్కకు. ఆహా
డ్రైవర్ ఆయనే అండి, ఓనర్ ఆయనే. బొజ్జ విద్య ఓబుల్ రెడ్డి గారు, ఎద్దుల ఓనర్ అండి, పకాల రమకారెడ్డి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ లో మరి మెజార్టీ తగ్గింది. పోరాటం చేయాలా మరి? అన్నా కొంచెం దూరం జరగన్నా జనాలు, దూరం జరుగు.
మీ ఊర్లో పెట్టిస్తాను
తదుపరి జత పెద్ద శివకాంతారెడ్డి గారు కామనూరు అంటే కమాయిన్ గుప్తా నారాయణ స్వామి గారు ఏకతపల వారు బయలుదేరి రావాలండి. ఆహా
ఆమంచి ఒకటి తీసుకున్నా.
ఆహా, కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. ఆహా ఆహా, ఎక్క ఎక్క. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు వేల రూపాయలు మరి ప్రోత్సాహం బుచ్చిగాళ్ళ గంగయ్య రాజా బ్రదర్స్ వారు కనపర్తి వారు. ఆహా, ఏకల్ రమణ జనాల్లో స్పందన విజిల్స్. ఈ ఊరాయన ఈ పెద్ద ఆయన మంచితనం వల్ల పొలిమేర దాటి అత్తారింటికి వచ్చి వెళ్తున్నట్లు వస్తూ పోతున్నారు. ఇరవై ఏళ్ళ నుంచి ఒక లెక్క, ఎప్పటి నుంచి ఒక లెక్క, వాడి కొడుకొచ్చాడు కొడుకొచ్చాడు అని చెప్పు. చివరి జత వారు కూడా సిద్ధంగా ఉండాలంటే లేట్ చేయకూడదు. ఎనిమిదో నెంబర్ తొమ్మిదో నెంబర్ వారు. ఆహా! పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క నిమిషం ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎందుకు మంచి కాంపిటీషన్ జరుగుతుంది, పోరాటం చేయాలా? పెద్ద శివకాంతారెడ్డి గారి జత ఉంది, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి జత ఉంది. మరి ఆహా, రెండు వేల రూపాయలు మరి ప్రోత్సాహకానికి బీజీఆర్బీ చదివేత గుచ్చిగాళ్ళ గంగాధర్ రాజా బ్రదర్స్ కనపర్తి వారు. మరి ఆహా,
<laughs>
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కట్టుబడి రోజు మేడం గారు, అలగనూరు గ్రామం, నిట్టూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్ లో ఒక్క నిమిషం ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఏకలు రావాలా మరి జనాల్లో? ఆహా విజయ్ మూతి మీద మలిసి ప్రతి బొచ్చు నిమిషం కావరా బొచ్చు. రెండు వేల రూపాయలు విద్య, యాభై వేల రూపాయల సంగతి తర్వాత, ముందు రెండు వేలు చూసుకోవాలి ప్రస్తుతానికి. ఆహా కేకలు రావాలా మరి? ఆహా గుచ్చిగాళ్ళ సంకన్న గారి కుమారులైనటువంటి గంగాధర్ రాజా అంటే సాఫ్ట్వేర్ అయినా సాఫ్ట్వేర్ అయినా కూడా ఎద్దుల ఫీల్డ్ లో ఉండాలని ఒక జత ఎద్దులను పెట్టుకొని మల్లంగా రెండు జతలు తిరుగుతున్నాడు. ఆ రెండు ఉన్నాయి, ఇంకో జత కోసం ఉన్నాడు. పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లను పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క నిమిషం ముప్పై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేకలు రావాలా మరి జనాల్లో స్పందన తెలుసు మరి. మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో పెద్ది శివకాంతారెడ్డి గారు, కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కమాయి అహోబిల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జిఎన్ఎస్ గుప్తా నారాయణ స్వామి గారు, అమ్మలగున్ని కొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత సిద్ధంగా రావాలి. పదమూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత పదమూడవ రౌండ్ లో ఒక్క నిమిషం నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఏకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్ కేరింతలు కొట్టాలా?
ఓకే, డ్రాగన్ డెవిల్ జత పోటీలో ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ డ్రాగనా, left side dragon, right side devil అండి. ఇద్దరు పేర్లు మీ ఇంట్లో మీ పిల్లల పేర్లు పెట్టుకున్నట్టు ఇద్దరు పేర్లు పెట్టారు. ఆహా, సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్ అండి. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నా వాళ్ళకి చిన్న ముప్పై రెండు అడుగులు మళ్ళీ మీరు కబ్జా చేస్తే వాళ్ళకి స్థలమే అంటారన్నా. ఈ బాజులు అయితే పట్టా భూమి కబ్జా చేసుకుంటా రౌండ్ డీకేట్ భూములు చేసేట్టు. ఆహా, వచ్చే రౌండ్ పదహైదవ రౌండ్ అండి. పదిహేడు రౌండ్లకు మరి రెండు వేల రూపాయలు, మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. కట్ట కట్ట బుచ్చిగాళ్ళ సంటన్న కుమారులు గంగాధర్ రాజావారు, కన్నపర్తి వారు, డీజీఆర్ అధినేత వారు రెండు వేల రూపాయలు వారే. ఆశ్రమస్య కాదు విద్య. నాలుగు నిమిషాలు మాత్రమే. నువ్వు ఎందుకు తారా? ఏ నిలుగు నిలువ ఏడ నిలుగుతాను పక్కన వేస్తా. పదహైదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మీరు ఈ రౌండ్లో డెబ్బై తొమ్మిది అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వస్తే రెండు వేల రూపాయలు ప్రోత్సాహ బహుమతిని మరి బుచ్చిగాల గంగాధర రాజావారిది. సమయం ఆఖరి మూడు నిమిషాలు ఉన్నది. ఎందుకు మంచి కాంపిటీషన్ జతంది కాంతన్నా తాడిగట్టు తొందరగా. నా ఏం నా ఇదేం నా స్థలం కబ్జాలకి ఇస్తారా లేకపోతే బిల్డింగ్లు ఇస్తారా ఎవరికి ఇస్తారు లోపలికి? ఎందుకు నిలబడుకోండి? నా ఏంది నా ఇది? ఇదన్నా పప్పులు బెల్లం పంచుతారా? ఎందుకు నిలబడుకోండి? ఏం చేస్తారు మర్రంపల్లెల్లో, రేపల్లెల్లో, కొత్తగడపల్లెల్లో?
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వస్తే రెండు వేల రూపాయల ప్రోత్సాహ బహుమతి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వస్తే రెండు వేల రూపాయలు బీజీఆర్ బుల్స్ అధినేత అయినటువంటి బుచ్చిగాళ్ళ సంటన్న కుమారులైనటువంటి గంగాధర్ రాజా వారు రెండు వేల రూపాయలు ప్రోత్సాహ బహుమతి అందజేస్తారు. మరి మనుషులు అందుబాటులో లేకున్నా ఫోన్లు చేసైనా ప్రోత్సాహ బహుమతి ప్రకటించినటువంటి గంగాధర్ నాకు ప్రత్యేకంగా ధన్యవాదం అండి. ఈ యొక్క ఒంగోలు జాతి మీద ఉన్నటువంటి ప్రేమతో లేండి లేండి మీరు లేండి లేండి లేపాలి పెద్ద వెనక్కి జరుగుతున్నారు. కేకలు రావాలన్నారు జనాల్లో. గుచ్చిగాళ్ళ గంగాధర్ రాజా గారు రెండు వేల రూపాయల ప్రోత్సాహ బహుమతి కూడా కైవసం చేసుకోవడం జరిగింది. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సమయం యాభై సెకండ్లు. కాంతన్న కడిగడ్డ తొందరగా కట్టు రెడీగా ఉందో కట్టు తీసుకో, కట్టు తీసుకో. జనాలకు అర్థం కాలే ఇంకా. ఒరే ఇది మన్నూరా తన్నూరా అని అందరూ ఊరని అర్థం కాలే అందరికీ. కేకలేండి ఒకసారి మరి గట్టిగా కేకలేయాల మరి ఒకసారి. చాలా ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు కేకలేయాల జనాలు మరి. పదహైదు, పది జత మూడు వేల ఐదు వందల పన్నెండు అడుగుల నాలుగు అంగుళాల దూరంలో మొదటి బహుమతి సాధించ ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రోత్సాహ బహుమతి రెండు వేల రూపాయలను పూర్తి చేసుకుంటే బీజీఆర్ బుల్స్ అధినేత అయినటువంటి బుచ్చిగాళ్ళ సంటన్న కుమారులైనటువంటి గంగాధర్ రాజా బ్రదర్స్ వారు రెండు వేల రూపాయలు ప్రోత్సాహ బహుమతి. అన్నా విజయనా విజయనా నిలబడితే ఇక్కడ విజయనా రానా నిలబడితే అందరూ నిలబడుకో. బుచ్చిగాళ్ళ గంగాధర్ రాజా వారి బ్రదర్స్ వారు రెండు వేల రూపాయలు. ఒకసారి గట్టిగా మరి అందరూ చప్పట్లు కొట్టాలని, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి. గంగాధర రాజా వారికి ప్రత్యేకంగా ధన్యవాదములండి. అత్యంత నా ట్రాక్టర్ అన్న బండ బండ పెట్టుకో.
ఓకే.
ఓకే రైట్ చాలా thank you. చాలా సైడ్ వండగా అందరూ మరి.